Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం నైన్త్ క్లాస్ బయాలజీకి సంబంధించి న్యూ సిలబస్ అనమాట. సో న్యూ సిలబస్లో బయాలజీలో ఉన్న లెసన్స్ అయితే డిస్కస్ చేద్దాం. అయితే మనకి బయాలజీలో కేవలం మూడు లెసన్సే ఉంటాయి. జీవుల మౌలిక ప్రమాణం, కణజాలాలు, ఆహార వనరులలో అభివృద్ధి, ఇవి మాత్రమే ఉంటాయి. అయితే ఇక్కడ మనకి ఎలా ఇచ్చాడు అంటే ఫిజిక్స్, బయాలజీ కలిపి ఒక టెక్స్ట్ బుక్ రూపంలో ఇవ్వడం జరిగింది. అంటే లెసన్స్ అనేవి ఒక ఆర్డర్ వైజ్గా ఇవ్వడం జరిగింది. సో అందులో మనకి ఈ ఫిజిక్స్, బయాలజీలో ఉన్న లెసన్స్ అన్నీ కలిపి అంటే ఒక టెక్స్ట్ బుక్ మాదిరిగా దాన్ని మూడు టెక్స్ట్ బుక్స్గా విడదీశాడు. ఒకటి బయాలజీ, ఒకటి physics sem one, physics sem two అని విడదీయడం జరిగింది. అయితే వీటిలో ఉన్న లెసన్స్ అన్నీ కూడా ఆర్డర్ వైజ్గా ఉన్నాయి. అందులో మనకి ఈ ఫైవ్, సిక్స్, ట్వెల్వ్ లెసన్స్ అనేవి బయాలజీకి సంబంధించినవి. మిగతా లెసన్స్ అన్నీ కూడా ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించినవే ఉన్నాయి. సో దాన్ని బట్టి బయాలజీలో మనకి త్రీ లెసన్సే ఉంటాయి నైన్త్ క్లాస్ బయాలజీకి సంబంధించి. ఇక్కడ మీకు నోట్ కనుక చూసుకుంటే seven, eight, nine, ten, eleven are related to physical science అని కూడా ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ లెసన్ కనుక చూసుకుంటే మనకి జీవుల మౌలిక ప్రమాణం అని చెప్పి ఇవ్వడం జరిగింది. అయితే మనకి ఏదైతే నైన్త్ క్లాస్ ఓల్డ్ సిలబస్ ఉన్నదో సో యాజ్ it ఈస్గా అందులో ఉన్న టాపిక్కే ఇది కూడా, కణం గురించి, వాటిలో ఉన్న కణాంగాల గురించి కొంచెం డెప్త్గా ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. పాత సిలబస్ లాగే ఉంటుంది, కొన్ని కొన్ని చేంజెస్ అనేవి ఉంటాయి. సో ఆ చేంజెస్ ఏంటి అనేవన్నీ కూడా కంప్లీట్ లెసన్ అనేది లైన్ టు లైన్ ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దామండి. సో చాలామంది మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ కింద వస్తుంది కాబట్టి దానివల్ల ప్రాబ్లం ఏం లేదు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. సో అప్డేట్స్ అన్నీ కూడా మీకు వెంట వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ప్రతిదీ కూడా లైన్ టు లైన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. ఎందుకంటే ఫస్ట్ మనకి కంటెంట్ అనేది మన మైండ్లో ఉంటే బిట్ అనేది ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేయొచ్చు. అదే మనం బిట్ వైజ్ చదువుకుంటూ వెళ్తే సో బిట్ అనేది ఏదైనా ఒక డీప్ లెసన్ నుంచి ఇచ్చినప్పుడు మనం ఆన్సర్ చేయలేము. సో దాన్ని బట్టి ఫస్ట్ అందరూ కూడా లెసన్స్ని, కంటెంట్ని కరెక్ట్గా అర్థం చేసుకోండి. ఆ తర్వాత అయితే బిట్ వైజ్గా అయితే చదువుకోండి. సో ఇక మనం చూసుకుంటే జీవుల మౌలిక ప్రమాణం. ఆల్రెడీ కణం అంటే ఏంటి అనేవన్నీ కూడా మనం ఎయిత్ క్లాస్లో వాటిల్లో చూసేసాము. సో ఇక్కడ వాటికి సంబంధించి ఇంకొంచెం ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. అయితే మనకి ఈ కణం అనేది ఏంటి అనేది కనుక చూసుకుంటే ఫస్ట్ ఫస్ట్ రాబర్ట్ హుక్ అనే అతను ఒక బెండు ముక్కని పరిశీలి పరిశీలించినప్పుడు అందులో అతనికి అంటే ఈ సూక్ష్మదర్శిని ద్వారా బెండు ముక్కను పరిశీలించినప్పుడు చిన్న చిన్న గదుల్లాంటి నిర్మాణాలు, ఇలా చిన్న చిన్న గదుల్లాంటి నిర్మాణాలు అతనికి కనిపించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ బెండు ముక్క అంటే ఏంటంటే ఒక రకమైన చెట్టు యొక్క బెరడులో నుంచి వచ్చే పదార్థాన్ని అంటారనమాట, బెండు అని అంటారు. సో దాంతో దాన్ని పరిశీలించినప్పుడు అతనికి ఇలాంటి చిన్న చిన్న గదుల్లాంటి నిర్మాణాలు అనేవి కనిపించాయన్నమాట. ఆ తర్వాత పదహారు వందల అరవై ఐదులో సొంతంగా ఈ రాబర్ట్ హుక్ సొంతంగా ఒక సూక్ష్మదర్శిని అనేది తయారు చేసి దాంతో పరిశీలించినప్పుడు ఇలాంటి గదులు ఏవైతే కనిపించాయో వాటన్నింటికి కూడా గదులకి కణం అని పేరు పెట్టడం జరిగింది. అంటే ఆ కణం అనేది అర్థం ఏంటి అంటే లాటిన్ భాషా పదంలో ఒక చిన్న గది అనే అర్థం ఇచ్చే ఏదైతే పదం ఉన్నదో దాన్నే మనం కణంగా చెబుతూ ఉన్నాం. అంటే ఈ చిన్న గది అనే అర్థం ఇచ్చే కణం అనే దాంతో ఈ యొక్క గదుల్ని అతను రిప్రజెంట్ చేయడం జరిగిందనమాట. దాన్ని బట్టి మనకి ఈ కణం అనేది వచ్చింది. సో అది ఎక్కడి నుంచి వచ్చిందంటే లాటిన్ భాషా పదం నుంచి వచ్చింది. ఎవరు కనుగొన్నారు అంటే రాబర్ట్ హుక్ కనుక్కోవడం జరిగింది. అయితే ఈ కణం అనేది తెలియక అంటే ఈ కణం అనేది కనుగొన్న తర్వాత దాని ప్రాముఖ్యత ఏంటి, సో అది అది ఈ యొక్క జీవశాస్త్రంలో ఎంత ప్రాముఖ్యత కలిగి ఉన్నది అనేది కనుక్కున్న తర్వాత తెలిసిందనమాట. సో అలా ఈ ఏవైతే జీవరాశుల్లో ఉన్న చిన్న చిన్న ప్రమాణాలు ఉన్నాయో ఆ ప్రమాణాలని సూచించడానికి ఈ కణం అనే పదాన్ని మనం వాడుతూ ఉంటాం. సో నెక్స్ట్ కనుక చూసుకుంటే ఈ కణాలని ముఖ్యంగా ఏంటి అంటే సూక్ష్మదర్శిని ద్వారా మాత్రమే పరిశీలించగలము. తర్వాత తర్వాత అంటే స్టార్టింగ్లో సూక్ష్మదర్శిని, తర్వాత ఎలక్ట్రానిక్ మైక్రోస్కోప్ ఇవన్నీ రావడం జరిగింది కదా. ఈ ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ అవన్నీ వచ్చిన తర్వాత కణం ఇలా ఉన్నది అనుకుంటే మళ్ళీ కణంలో కేంద్రకము, కణంలో కొన్ని భాగాలు, వాటన్నింటినీ కూడా ఆ యొక్క ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ ఆధారంగా చేసుకొని ఇంకా కణాన్ని పెద్దగా చేసి వాటిలో ఉన్న కణాంగాల్ని, అవి నిర్వర్తించే విధులని అన్నింటినీ కూడా కనుక్కోవడం జరిగింది. అయితే మనకి ఇక్కడ చూసినట్టయితే సంయుక్త సూక్ష్మదర్శిని అనేది ఇచ్చారు. వీటిలో కొన్ని భాగాలు కనుక చూసుకుంటే మనకి అక్షికటకము అంటే మనం చూస్తాం కదా, సో కనిపెట్టి చూసేది. అలాగే స్థూల సవరిణి, సూక్ష్మ సవరిణి, భుజం వస్తు కటకాలు అంటే ఇవి ఇక్కడ వస్తు కటకాలు ఉంటాయి. నెక్స్ట్ పీఠం అంటే ఏదైతే బేస్ ఉంటుందో అది, సవరిణి, దర్పణం అంటే ఇక్కడ ఆధారపీఠం దాని యొక్క సపోర్ట్ అనమాట. కండెన్సర్, గాజు పలక, క్లిప్, గొట్టం ఇవన్నీ కూడా మనకి సంయుక్త సూక్ష్మదర్శినిలో గల భాగాల కింద చెప్పుకోవచ్చు. అయితే మనం ఇక్కడ చూసినట్టయితే ఒక ఉల్లి పొరలోని కణాలు అనేవి ఇచ్చాడు. సో ఉల్లి ఉల్లి ఉల్లిపాయ ఏదైతే ఉంటుందో సో దాన్ని చిన్న ముక్క తీసుకొని దాంట్లోంచి ఒక సన్నని పొర లాంటిది వస్తుంది మనం చూస్తే, కట్ చేసినప్పుడు చూస్తే. సో ఆ పొర తీసుకొని ఈ సంయుక్త సూక్ష్మదర్శిని ద్వారా పరిశీలించినప్పుడు ఆ యొక్క ఉల్లి పొరలో కణాలు అనేవి ఈ విధంగా కనిపించాయన్నమాట. సో ఈ ఏవైతే చిక్కని అంటే డాట్స్లా ఉన్నాయో అంటే బిందువుల రూపంలో ఉన్నాయో వాటిని మనం కేంద్రకాలుగా చెప్పుకోవచ్చు. ఇది ఏదైతే అంటే ఈ షేప్స్లో ఉన్నాయో సో అవన్నీ కణాలు అనమాట. ఈ మధ్యలో ఉన్నది మధ్యలోనే కాదు, కేంద్రకం అనేది ఎక్కడన్నా ఉండొచ్చు. సో ఇక్కడ చూస్తే పక్కన మధ్యలో ఇలా సైడ్ సైడ్గా ఉన్నాయి. సో అవన్నీ కూడా కేంద్రకాలు అనమాట. అయితే ఇక్కడ మనం చూసుకుంటే ఆ యొక్క మనకి బాక్సెస్లా కనిపించాయి కదా, ఆ నిర్మాణాలనే మనం కణాలు అని చెప్తూ ఉంటాం. అయితే ఇక్కడ కణాలు అనేవి కొన్ని సమూహాలుగా ఉంటాయి. ఈ కణాలు అనేవి అన్నీ ఒకే రకంగా ఉండవు, వేరు వేరు రకాలుగా ఉంటాయి. అవి నిర్వర్తించే పనిని బట్టి వేరు వేరు రకాలుగా ఉంటాయి. ఇప్పుడు సపోజ్ ఉల్లిపాయ అనేది ఇంత సైజులో ఉంది కదా, అందులో ఉన్న కణాలు కూడా అంతే సైజులో ఉంటాయి అని అనుకోవడానికి లేదు. ప్రతి కణం కూడా ఒకే విధంగా ఉంటుంది, అది ఎంత పెద్దదైనా. సో ఆ పదార్థం అనేది ఎంత పెద్దదైనా ఎంత చిన్నదైనా కణం కణంలో భాగాలు అన్నీ కూడా ఈక్వల్గానే ఉంటూ ఉంటాయి. సో అలా మన చుట్టూ ఏవైతే జీవులు, మొక్కలు, అంటే జీవులు అంటే మొక్కలు కానీ జంతువులు కానీ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఈ కణాలతోనే నిర్మించబడి ఉంటాయన్నమాట. సో కొన్ని ఏకకణ జీవులు కూడా ఉంటాయి. అంటే ఇప్పుడు మన శరీరం ఉన్నది అంటే కొన్ని కణాల సమూహంతో మన శరీరం అనేది ఏర్పడింది. కానీ ఒకే కణం ఉన్న జీవులు కూడా ఉంటాయన్నమాట. అంటే ఆ కణమే అన్ని పనులు నిర్వర్తిస్తూ ఉంటుంది ఆ జీవులో. సో అలాంటి వాటిని ఏకకణ జీవులు అంటారు. బహుకణ జీవులు అంటే ఎక్కువ కణాలు కలిగిన జీవుల్ని బహుకణ జీవులు అని అంటారనమాట. అయితే ఇక్కడ మనకి కణాలకి సంబంధించి మరింత సమాచారం చూసుకుంటే రాబర్ట్ హుక్ మనకి చెప్పాం కదా, పదహారు వందల అరవై ఐదులో ఫస్ట్ టైము రాబర్ట్ హుక్ ఈ బెండు ముక్కలోని ఉన్న చిన్న చిన్న ప్రాథమిక నిర్మాణాలని కణాలు అని చెప్పి పేరు పెట్టడం జరిగింది. ఆ తర్వాత లువెన్ హుక్ ఏం చేశారు అంటే పదహారు వందల డెబ్బై నాలుగులో సూక్ష్మదర్శిని సహాయంతో చెరువు నీటిలో ఉన్న స్వేచ్ఛాయుత సజీవ కణాలని కనుక్కున్నాడు అనమాట. సో సజీవ కణాలని కనుక్కోవడం జరిగింది ఎవరు అంటే లివెన్ హుక్. ఆ తర్వాత ఎయిటీన్ థర్టీ వన్లో కణంలో ఉన్న కేంద్రకాన్ని రాబర్ట్ బ్రౌన్ అనే అతను కనుక్కోవడం జరిగింది. సో ఒక ఒకరు కణాన్ని కనుక్కున్నారు, ఇంకొకరు సజీవ కణాలని కనుక్కున్నారు. ఈ రాబర్ట్ బ్రౌన్ అనే అతను ఎయిటీన్ థర్టీ వన్లో కేంద్రకం, కణంలో ఉన్న ఇంకొక భాగమైన కేంద్రకాన్ని కనుక్కోవడం జరిగింది. ఆ తర్వాత పర్కింజే అనే అతను ఎయిటీన్ థర్టీ నైన్లో కణం యొక్క ద్రవ పదార్థానికి జీవ పదార్థం అని పేరు పెట్టడం కూడా జరిగింది. అంటే కణం ఇలా ఉంటుంది కదా, ఇక్కడ కేంద్రం ఉంటుంది, చుట్టూ ఒక ద్రవ పదార్థం లాంటిది ఉంటుందన్నమాట. ఆ ద్రవ పదార్థంలోనే మిగిలిన కణాంగాలన్నీ కూడా ఉంటాయి. ఆ ద్రవ పదార్థానికి జీవ పదార్థం అని పేరు పెట్టడం జరిగిందనమాట. ఇలా మనకి మొక్కలు, జంతువులు అన్నీ కూడా ఈ కణాలతో నిర్మితమవు నిర్మితమవుతాయని, సో కాబట్టి జీవి యొక్క ప్రాథమిక ప్రమాణము కణం అని చెప్పడం జరిగింది. సో అలా చెప్ప చెప్తూ ఆ యొక్క అంటే జీవి యొక్క ప్రాథమిక ప్రమాణము కణము అని చెప్పి ఆ కణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టారు ఎవరు అంటే ష్లీడను మరియు ష్వాన్ అనే అతను eighteen thirty eight eighteen thirty nine అనమాట. సో అలా అతను వాళ్ళిద్దరూ కూడా కణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇతని యొక్క డే డేట్ ఆఫ్ బర్త్, ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనమాట ఇది.
ఆ తర్వాత ఈ కణ సిద్ధాంతాన్ని ఇంకొంచెం బలపరిచి సో దాన్ని ఎవరు మళ్ళీ అంటే విర్కోవ్, సో విర్కోవ్ అనే అతను మళ్ళీ దాన్ని కొంత విస్తరించారని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత నైన్టీన్ ఫార్టీలో ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ అనేది కనుగొనడం ద్వారా కణమే కాకుండా కణంలోని కేంద్రకము, మళ్ళీ ఆ చుట్టూ ఉన్న కణంలో ఉన్న కణాంగాలు ఇవన్నీ కూడా కనుక్కోవడం జరిగింది. సో ఆ విధంగా కణం యొక్క ఆవిష్కరణ ఆవిష్కరణ కణ సిద్ధాంతము, జీవ పదార్థము ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా కణం కనుక్కున్న తర్వాత ఒక్కొక్కటిగా అయితే కనుక్కోవడం జరిగింది. ఈ ఎప్పుడైతే ఈ భూతద్దం ఆవిష్కరణ, ఈ మైక్రోస్కోప్ ఆవిష్కరణలు జరిగాయో మనకి ఈ సూక్ష్మ జీవులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఉనికి కూడా బాగా తెలిసింది ప్రపంచానికి అని చెప్పుకోవచ్చు. అమీబా కానీ, క్లామిడోమోనాస్, పారామీషియం, బ్యాక్టీరియా, ఇలా కొన్ని ఏకకణ జీవులు ఇవన్నీ కూడా మనకి ఈ సూక్ష్మదర్శినులు అనేవి వచ్చిన తర్వాత బాగా ప్రాచుర్యంలోకి వచ్చాయని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మనకి జీవుల్ని రెండు రకాలుగా విభజించారని చెప్పుకున్నాం, ఏకకణ, బహుకణ జీవులుగా. ఏకకణ అంటే ఒకే కణం ఉంటాయి, బహుకణ అంటే ఎక్కువ కణాలు, ఒకటి కంటే ఎక్కువ కణాలు ఉంటాయన్నమాట. సో ఇక్కడ మనకి శిలీంధ్రాలు, వృక్షాలు, జంతువులు కనుక చూసుకుంటే ఇవన్నీ కూడా బహుకణ జీవుల కిందే చెప్పుకోవచ్చు. సో ఈ బహుకణ జీవుల్లో ఏంటంటే ప్రతి జీవి కూడా ఒక కణంతో స్టార్ట్ అవుతుంది. సో ఒక కణంతో స్టార్ట్ అయ్యి ఆ కణం అనేది విభజన చెందుతూ చెందుతూ రావడం వల్ల మనకి అనేక కణాలు అనేవి ఏర్పడి జీవులు అనేవి తయారవుతూ ఉంటాయి. అంటే ప్రతి జీవికి కూడా ప్రాథమిక మూలం ఏంటి అంటే ఒక కణం. సో ఒక కణం నుంచే, ఏకకణం నుంచే అవి బహుకణ జీవులుగా మారుతూ ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కనుక చూసుకుంటే ఇవి కొన్ని కణాలకి ఉదాహరణ అనమాట. కణాల్లో ఉన్న రకాలుగా చెప్పుకోవచ్చు. రక్త కణాలు ఈ విధంగా ఉంటాయి, కండరపు కణాలు, నాడీ కణము, కొవ్వు కణము, అస్థి కణము, శుక్ర కణము, అండము, ఈ విధంగా కణాలు అనేవి చాలా రకాలుగా ఉంటూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ కనుక చూసుకుంటే అయితే ఇక్కడ కణాల కణాలు అనేవి అన్ని రకాలుగా ఎందుకు ఉన్నాయి ఫస్ట్ క్వశ్చన్ కనుక చూసుకుంటే, సో కణాలు అనేవి ఎందుకు అన్ని different different colour different different షేప్స్లో అవి ఉన్నాయి అంటే, సో ప్రతిదీ కూడా ప్రతి కణం కూడా అది నిర్వర్తించే పని ఆధారంగా చేసుకొని వాటి యొక్క ఆకారం కానీ పరిమాణం కానీ అన్నీ ఉంటాయి. సో ఇప్పుడు నాడీ కణం అనేది అది చేసే పనికి తగ్గట్టు దాని నిర్మాణం అనేది ఉంటుంది. సో ఆ విధంగా ఏంటంటే కణాలు అనేవి వాటి యొక్క పని దా పనికి తగ్గట్టు నిర్మించబడతాయి. అయితే ఇక్కడ అమీబాలో కనుక చూసుకుంటే సపోజ్ అమీబాలో ఒకే ఒక కణం అనేది ఉంటుంది. ఆ కణం అనేది ప్రతి పని ఆ కణం ఒక్కటే చేస్తుంది. సో ఆ పనికి తగ్గట్టుగా అది మార్పు చెందుతూ ఉంటుందన్నమాట. ఆహారాన్ని తీసుకున్నప్పుడు ఒకలాగా, విసర్జించినప్పుడు ఒకలాగా, ఇలా రకరకాలుగా అన్ని పనులు అదే చేసుకుంటూ ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే సపోజ్ మానవులు కనుక చూసుకుంటే మానవుల్లో శ్రమ విభజన అనేది ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటి, ఇప్పుడు మనం మన శరీరంలో చాలా అవయవాలు ఉంటాయి. ప్రతి అవయవం కూడా ఒక్కొక్క పనిని నిర్వర్తిస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు గుండె అనేది రక్తాన్ని పంపు చేస్తుంది, కిడ్నీ అనేది సో అంటే ప్యూరిఫై చేస్తుంది, ఇలా జీర్ణాశయం అనేది తిన్న ఆహారాన్ని జీర్ణం చేస్తుంది. ఇలా ఏంటంటే శరీరంలో ప్రతి పార్ట్ కూడా ఒక్కొక్క పనిని నిర్వర్తిస్తూ ఉంటుంది. సో దానికి తగ్గట్టు శరీర నిర్మాణం అనేది జరిగింది. సేమ్ అలానే మనకి కణాల్లో కూడా ఈ యొక్క శ్రమ విభజన అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో కణం అనేది మనం చెప్పుకున్నాం కదా, కణం అనేది ఇలా ఉంటే కేంద్రకం అనేది ఉంటే చుట్టూ కూడా చాలా కణాంగాలు ఉంటాయి. అంటే కణంలో మళ్ళీ వివిధ భాగాలు అనేవి ఉంటాయి. ఆ వివిధ భాగాలన్నీ కూడా కణంలో మళ్ళీ పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. అంటే గాలి తీసుకోవడానికి ఒకటి, విసర్జించడానికి ఒకటి, సో ఆహారాన్ని జీర్ణం చేయడానికి, ఇలా రకరకాల పనులు అనేవి కణంలో ఉన్న కణ భాగాలన్నీ కూడా నిర్వర్తిస్తూ ఉంటాయి. సో అలా మనం ఈ యొక్క కణాంగాలన్నీ కూడా మన శరీరం ఎలా అయితే శ్రమ విభజన చేస్తూ పనిచేస్తూ ఉంటుందో కణాలు కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలానే పనిచేస్తూ ఉంటాయి. అయితే కణం దేనితో తయారు చేయబడి చేయబడింది, కణం యొక్క నిర్మాణాత్మక వ్యవస్థ అంటే ఏంటి అని అని అంటున్నారు. సో మనం అప్పుడే చెప్పుకున్నాం కదా, కణం అనేది ఒక్క భాగం కాదు, కణంలో మళ్ళీ చాలా రకాల భాగాలు ఉంటాయి. వాటన్నింటినీ మనం కణాంగాలు అని చెప్తూ ఉంటాము. సో ఈ కణాంగాలతో మొత్తం కణం అనేది నిర్మాణం అయి ఉంటుంది. సో ఇక్కడ ప్రతి కణంలో కూడా మనకి దాదాపు మూడు లక్షణాలు అనేవి ఖచ్చితంగా, అంటే మూడు భాగాలు అనేవి ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటాయి. అది ఏ కణమైనా అవ్వచ్చు. ఒకటి ప్లాస్మా పొర, దీన్ని కణ త్వచం అని కూడా అంటాము, కేంద్రకము, కణద్రవ్యము. సో ప్రతి కణంలో మిగతా ఏ భాగాలు ఉన్నా లేకపోయినా కానీ ఇవి బేసిక్ అన్నమాట. ప్రతి కణాల్లో అవి ఏ కణమైనా అవ్వచ్చు, బేసిక్ ఇది. సో ప్లాస్మా పొర అంటే కణత్వచం చుట్టూ ఏదైతే పొర ఉంటుందో అది, కేంద్రకము, ఆ మధ్యలో ఉన్న పదార్థం అన్నమాట. సో ఈ మూడు మాత్రం ఖచ్చితంగా అన్ని కణాల్లోని ఉంటూ ఉంటాయి. ఇవి కణంలో వాటికి తగ్గ పనులు అవి చేస్తూ ఉంటాయి అన్నమాట. అయితే వాటిలో ఫస్ట్ వన్ మనం చూసుకుందాం, ప్లాస్మా పొర లేదా కణత్వచం. ఇది కణానికి చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో బాహ్య పరిసరాల నుంచి కణాన్ని రక్షించేది అని చెప్పుకోవచ్చు. సో ప్లాస్మా పొర అనేది చాలా పనులు నిర్వర్తిస్తూ ఉంటుంది. సో అవేంటో చూద్దాం. ఇక్కడ ఇది కణం అనుకుంటే ఈ బయట ఏదైతే ఈ పొర ఉన్నదో దీన్నే మనం ప్లాస్మా పొర అని అంటూ ఉంటాం, లేదా కణత్వచం అని అంటూ ఉంటాం. ఇది జంతువుల్లో ఉంటుంది, వృక్ష కణాల్లో అంటే వృక్ష కణాల్లో ఉంటుంది, జంతు కణాల్లో రెండిట్లో కూడా ప్లాస్మా పొర అనేది ఉంటుంది.
అయితే మనకి వృక్ష కణాల్లో కంటే జంతు కణాల్లో కంటే వృక్ష కణాల్లో కనుక చూసుకుంటే ఇలా బయట మళ్ళీ ఇంకొక పొర అనేది ఉంటుందన్నమాట. దాన్ని ఏమంటాము అంటే కణ త్వచ సారీ కణ కవచం అని అంటూ ఉంటాం. ఆ కణ కవచం అనేది కేవలం మనకి వృక్ష కణాల్లోనే ఉంటుంది, జంతు కణాల్లో ఉండదు. జంతు కణాల్లో కేవలం కణ త్వచం ఉంటుంది. అయితే ఇది ఏం చేస్తుంది అంటే ఇప్పుడు శరీరంలో శరీరంలో ఇక్కడ ఒక కణం ఉన్నది. ఆ యొక్క కణానికి బయట శరీరానికి అంటే శరీరం లోపల ఈ డిఫరెన్స్ అనేది అంటే బయట వాతావరణం నుండి ఈ కణాన్ని వేరు చేస్తూ ఉంటుందన్నమాట. శరీరంలో లోపల ఉన్న పదార్థాల నుంచి కానీ బయట శరీరం లోపల ఉన్న వాతావరణం నుంచి కానీ ఈ కణాన్ని వేరు చేస్తూ ఉంటుంది. సో అలా కణం లోపలికి బయటికి ఏవైనా పదార్థాలు రవాణా జరగాలన్నా ఏం చేయాలంటే అంటే లిక్విడ్స్ వెళ్ళాలన్నా గాలి వెళ్ళాలన్నా ఏ వెళ్ళాలన్నా సరే ఆ పొర ద్వారానే వెళ్తూ ఉంటాయి. ఆ పొర అనే దాన్నే మనం ఏమంటామంటే సో మళ్ళీ అలా అని అన్నీ పంపిస్తుందా అంటే ఆ పొర అన్నిటిని లోపలికి పంపించదు. కేవలం కొన్ని వస్ కొన్ని పదార్థాలని మాత్రమే ఆ పొర గుండా కణం లోపలికి పంపిస్తుంది అనమాట. సో అందువల్ల దీన్ని ఏమన్నాము అంటే పా వరణాత్మక పారగమ్య త్వచము లేదా విచక్షణాస్తరము లేదా విచక్షణ త్వచము అని కూడా అంటారనమాట ఈ ప్లాస్మా పొరనే. సో అలా ఇప్పుడు సపోజ్ కార్బ సో ఇక్కడ వాయువులకు వచ్చేసరికి ఏం జరుగుతుంది అంటే అంటే వాయువుల్లో ఒకలా ఉంటుంది, ద్రవాల్లో ఒకలా ఉంటుందన్నమాట ఈ ప్లాస్మా పొర గుండా పదార్థాల రవాణా అనేది. సపోజ్ వాయువుల్లో కనుక చూసుకుంటే ఎక్కువ గాఢత ఉన్న ప్రాంతం నుంచి తక్కువ గాఢత ఉన్న ప్రాంతానికి కదులుతూ ఉంటాయి. సపోజ్ ఇక్కడ చూడండి, మీరు ఏదైనా ఒక అగరబత్తి వెలిగించారనుకోండి, సో అది మన ఒక రూమ్ అంతా ఫిల్ అయిపోయింది అనుకోండి, అప్పుడు బయటకు కూడా ఆ యొక్క స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అంటే ఎక్కువ గాఢత ఉన్న దగ్గర నుంచి తక్కువ గాఢతకు, ఇప్పుడు బయట నార్మల్ గాలి ఉన్న ఎయిర్ ఉంది, సో అక్కడికి ఈ యొక్క వాయువు అంతా కూడా రావడం జరుగుతుంది. సో అలా ఎక్కువ నుంచి తక్కువకి వస్తూ ఉంటాయి ఎందులో, వాయువుల్లో అయితే. అదే కనుక మనకి ద్రవాల్లో అయితే దానికి ఆపోజిట్ అనమాట, తక్కువ నుంచి ఎక్కువ గాఢతకి వెళ్తూ ఉంటాయి ద్రవాల్లో, వాటిని ద్రవాభిసరణం అని అంటూ ఉంటాం. ఈ యొక్క వాయువులకు వచ్చేసరికి దీన్ని వ్యాపనం అంటాం. అంటే సపోజ్ ఇప్పుడు కణం లోపట ఈ కార్బన్ డైఆక్సైడ్ అనేది చాలా ఎక్కువగా ఉన్నదనుకోండి, సో ఇది బయటకు వెళ్ళిపోవాలి. ఆక్సిజన్ అనేది కణం లోపల తక్కువగా ఉన్నదనుకోండి, అప్పుడు లోపలికి ఆక్సిజన్ అనేది రావాలి. ఈ విధంగా ఏంటంటే కణంలో ఈ యొక్క వాయువుల మార్పిడి అంతా కూడా జరుగుతూ ఉంటుంది. సో అది ఎక్కువ గాఢత నుంచి తక్కువ గాఢతకి వెళ్తూ ఉంటుంది అనమాట. సో దాన్ని వ్యాపనం అని మనం చెబుతూ ఉంటాం. అలాగే మనకి నీటి అణువుల్లో కూడా ఇది జరుగుతూ ఉంటుంది, దాన్ని ద్రవాభిసరణం అంటాము. ఈ ద్రవాభిసరణంలో ఏంటి అంటే మనకి తక్కువ నుంచి అంటే ఇప్పుడు తక్కువ నుంచి ఎక్కువ గాఢత వైపు ఆ యొక్క నీటి అణువులు ట్రావెల్ చేస్తూ ఉంటాయన్నమాట. సపోజ్ ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు చూడండి. ఏదైనా ఒక జంతు కానీ వృక్ష కణాన్ని కానీ చక్కెర లేదా ఉప్పు ద్రావణంలో ఉంచితే ఏమవుతుంది అన్నారు. ఒకటి మనకి మూడు రకాలుగా జరుగుతుంది. ఇప్పుడు కణం లోపల నుంచి నీరు అనేది కోల్పోతుంది, లేదా కణం లోపలికి నీరు అనేది గ్రహిస్తుంది, లేదు రెండు ద్రావణాలు కూడా ఈక్వల్గా గాఢత కలిగి ఉన్నాయంటే వాటర్ అనేది ఎటు ట్రావెల్ చేయదు, అలా స్తబ్దంగా ఉండిపోతుంది. ఈ విధంగా జరుగుతుంది. సపోజ్ ఇక్కడ కనుక చూసుకుంటే ఫస్ట్ కేసులో నీటిని గ్రహించి ఉబ్బుతుంది అనమాట. అంటే ఇప్పుడు చక్కెర ద్రావణంలో మీరు ఒక కణాన్ని వేశారనుకోండి. సో చక్కెర ద్రావణంలో ఒక కణాన్ని వేశారు. ఇప్పుడు ఈ లోపల ఉన్న గాఢత అనేది ఎక్కువ, ఇది చక్కెర యొక్క ద్రావణం యొక్క గాఢత అనేది ఎక్కువ, నీటి యొక్క నీటికి గాఢత అనేది ఏముండదు కదా, అంటే కలపలేదు కదా మనం ఏం సాల్ట్ కానీ చక్కెర కానీ కలపలేదు కాబట్టి దీని యొక్క గాఢత తక్కువ. ఇప్పుడు ఈ నీటి తక్కువ గాఢత నుంచి ఎక్కువ గాఢత ఉన్న చక్కెర ద్రావణం లోపలికి వాటర్ అనేది వస్తూ ఉంటుంది. అప్పుడు ఈ కణం ఏమవుతుంది, ఉబ్బుతుంది అనమాట. సో అలాంటి ద్రావణాన్ని హైపోటోనిక్ సొల్యూషన్ అని అంటూ ఉంటారు. సో ఈ కేసులో కణం అనేది ఉబ్బుతుంది. సెకండ్ కేసులో ఏంటి అంటే కణం లోపల ఉన్న గాఢత బయట ద్రావణంలో ఉన్న గాఢత ఈక్వల్గా ఉంటుంది కాబట్టి ఇంకా అక్కడ ద్రవాభిసరణ అనేది ఏమీ కూడా జరగదు, ఎటు కూడా వాటర్ అనేది వెళ్ళదు, లోపలికి రాదు. నెక్స్ట్ థర్డ్ కేసులో ఏంటంటే దాన్ని హైపర్టోనిక్ సొల్యూషన్ అని అంటూ ఉంటారు. సో ఇక్కడ ఏమవుతుంది అంటే బయట ఉన్న ద్రావణం అనేది ఎక్కువ గాఢత కలిగి ఉంటుంది, లోపల తక్కువ గాఢత ఉంటుంది. సో ఇప్పుడు ఈ తక్కువ గాఢత నుంచి ఎక్కువ గాఢతకి ఈ యొక్క వాటర్ అనేది వెళ్ళిపోవడం వల్ల లోపల ఉన్న కణం అనేది ఏమవుతుంది, కుంచుకుపోతుంది అనమాట. ఈ విధంగా మూడు రకాలుగా మనకి జరుగుతూ ఉంటుంది. సో ఈ ద్రవాభిసరణ అనేది మనకి పారగమ్య త్వచం ద్వారా అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ కూడా ఇచ్చాడు. ఒక గుడ్డుతో ద్రవాభిసరణ ప్రక్రియను అర్థం చేసుకోవడానికి ఎగ్జాంపుల్ ఇచ్చాడు. ఏమనంటే గుడ్డుని సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లంలో వేయమన్నాడు. వేస్తే ఏమవుతుందంటే గుడ్డు పై పెంకంతా కరిగిపోతుంది, ఓన్లీ పారగమ్య త్వచంతో ఉన్న గుడ్డు అనేది ఉంటుంది. ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి ఒక నార్మల్ వాటర్లో వేస్తే ఏమవుతుంది అంటే గుడ్డు అనేది ఉబ్బుతుంది. ఎందుకంటే ఇక్కడ లోపల ఉన్న గుడ్డు యొక్క గాఢత ఎక్కువ ఉంటుంది, బయట వాటర్ గాఢత తక్కువ ఉంటుంది. సో తక్కువ నుంచి ఎక్కువకు వెళ్తుంది కాబట్టి ఈ బయట వాటర్ అంతా కూడా ఏమవుతుంది, లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి గుడ్డు అనేది కొంచెం ఉబ్బుతుంది. అదే ఏమవుతుంది, బయట ఉప్పు ద్రావణంలో వేశారనుకోండి, ఒక సాల్ట్ వాటర్లో మీరు అదే పై పెంకు కరిగిపోయిన గుడ్డును తీసుకెళ్ళి ఉప్పు ద్రావణంలో వేసినప్పుడు ఏమవుతుంది, ఈ లోపల తక్కువ గాఢత ఉన్న వాటర్ ఉంటుంది, బయట ఉప్పు ద్రావణం ఎక్కువ గాఢత ఉంటుంది కాబట్టి తక్కువ నుంచి ఎక్కువకి వాటర్ అంతా వెళ్ళిపోతుంది. అప్పుడు గుడ్డు ఏమైపోతుంది, కుంచుకుపోతుంది. సో ఇదే విధంగా మనకి ఈ పారగమ్య త్వచం ద్వారా జరుగుతుందన్నమాట ఈ ద్రవాభిసరణ అంతా కూడా. సో యాజ్ టీజ్గా మనకి ఎండు ద్రాక్ష కానీ నేరేడు పండు కానీ తీసుకున్న యాజ్ టీజ్గా ఇదే ప్రాసెస్ అనేది అక్కడ కూడా జరుగుతూ ఉంటుంది. చాలా వరకు మంచినీటిలో నివసించే జీవులు కానీ మొక్కలు కానీ మొక్క యొక్క కణాలు ఇవన్నీ కూడా ఈ ద్రవాభిసరణ అనే ప్రక్రియ ద్వారానే నీటిని పొందడము, మొక్కలు వేర్లో నుంచి నీటిని పీల్చుకోవడము ఇవన్నీ కూడా అలా ఆ విధంగానే జరుగుతాయి. అలాగే ఈ వాయువుల మార్పిడికి వ్యాపనం అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఆ విధంగా మనకి ప్లాస్మా పొర ద్వారా ఏంటంటే ఏవైనా పదార్థాలు అవనివ్వండి, ఏవైనా మనకి కణం లోపల నుంచి బయటికి, బయట నుంచి లోపలికి వెళ్ళడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. అయితే ప్లాస్మా పొర అనేది చాలా మృదువుగా ఉంటుంది, మనకి బిట్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్లాస్మా పొర అనేది వేటితో నిర్మితం అవుతుంది అంటే లిపిడ్లు మరియు ప్రోటీన్లు అని పిలువబడే సేంద్రియ అణు అణువులతో మనకి ఈ ప్లాస్మా పొర అనేది నిర్మితమై ఉంటుంది. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్లాస్మా పొరను మనం కేవలం మైక్రో అది ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్లో మాత్రమే అయితే చూడగలము. అలాగే ఈ కణ త్వచానికంటే ఈ యొక్క ప్లాస్మా పొరకి సాగే గుణం అనేది కూడా ఉంటుందన్నమాట. సో అలా ఉండడం వల్ల సో ఈ ఈ ప్లాస్మా పొర అనేది కొంచెం సాగే గుణం కలిగి ఉంటుంది. కణం బయట ఏవైతే ఆహార పదార్థాలు అవి ఏవైనా ఉన్నాయనుకోండి, సో వాటిని చుట్టి గ్రహిస్తుంది అనమాట. సో చుట్టుముట్టి గ్రహిస్తుంది. ఆ ప్రక్రియను ఏమంటాము అంటే ఎండోసైటోసిస్ అని అంటూ ఉంటాము. సో అమీబా కూడా ఈ విధంగానే ఆహారాన్ని గ్రహిస్తూ ఉంటుంది. సపోజ్ అమీబా అనేది డిఫరెంట్ షేప్లో ఉంటుంది. సో ఎప్పుడైనా దానికి ఆహారం కావాలి, ఇక్కడ సపోజ్ ఆహారం ఉన్నదనుకోండి, అమీబా ఇలా ఉన్నదంటే సో దాని యొక్క శరీరాన్ని ఇలాగా తీసుకొచ్చి సో ఇలా ఆహారాన్ని పొందుతుంది అనమాట. మళ్ళీ అది యాజ్ it is షేప్లోకి వచ్చేస్తూ ఉంటుంది. ఆ విధంగా అమీబా ఎలా అయితే ఉంటుందో ఈ ప్లాస్మా పొర కూడా ఒక్కొక్కసారి ఆహారాన్ని అలాగే తీసుకుంటుంది. ఆ ప్రక్రియనే మనం ఎండోసైటోసిస్ అని అంటూ ఉంటాం. సో అది మనకి ప్లాస్మా పొరకి సంబంధించి. నెక్స్ట్ కణ కవచం. సో చాలామంది కణ త్వచానికి కణ కవచానికి కన్ఫ్యూజన్ ఫీల్ అవుతూ ఉంటారు. సో కణ త్వచం వేరు, కణ కవచం వేరు. కణ కవచం అనేది కేవలం వృక్ష కణాలలో మాత్రమే ఉంటుంది. ఎందుకు అంటే బయట ఉన్న విభిన్న పరిస్థితుల్ని తట్టుకోవడానికి వీలుగా ఎక్స్ట్రాగా కణాలకి కణ కవచం అనేది ఉంటుంది. అవి కేవలం వృక్ష కణాల్లో మాత్రమే ఉంటాయి, జంతు కణాలలో ఉండదు. సో ఇప్పుడు మనం కణ కవచం గురించి ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం.